ఆదికాండము 41వ అధ్యాయము 40, 41 వచనాలు. ఆదికాండము 40వ అధ్యాయము 40, 41వ వచనం, 40 వచనం చదవండి. ఆదికాండము 41:40.
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
ఇక్కడ చూస్తే అక్కడ నుండి ఆయన ఒక గ్రేట్ రెస్పాన్సిబిలిటీ ఉండే పోస్ట్కి వచ్చాడు. ఒక గ్రేట్ రెస్పాన్సిబిలిటీ. అక్కడ ఎక్కడ, ఇక్కడ చెప్పండి, ఎక్కడిది? ఫరో, ఐగుప్తు యొక్క నియంత ఇంట్లోకి వచ్చేసాడు ఫరో. సరే, అక్కడ చూస్తే ఫరో అంటున్నాడు, నీవు నా ఇంటికి అధికారి అయి ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడిని ఉందునని యోసేపుతో చెప్పాను. అంటే గొప్ప రెస్పాన్సిబిలిటీ. 41వ వచనం చదవండి. ఆది కాండము 41వ అధ్యాయము 41వ వచనం.
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
కాబట్టి ఫరో అంటున్నాడు, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను. గొప్ప రెస్పాన్సిబిలిటీ వచ్చింది, గొప్ప రెస్పాన్స్. కాబట్టి దేశం అంతటి మీద ఆ విధంగా ఆయన నియమించే పరిస్థితి, దేశం అంతటి మీద. కాబట్టి 39వ వచనం, అదే ఆది కాండం 41:39.
మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు.
అంతకుముందు మనం ఈ ముందు చదువుదామండి. 47వ వచనం చదవండి. ఆది కాండం 41:47 నుండి 49 వరకు. 47వ వచనం.
సమృద్ధిగా పంట పండిన 7 సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను.
ఇప్పుడు బాధ్యత ఏమిటి? 7 సంవత్సరాలు విస్తారమైన పంట పండింది. 7 సంవత్సరాలు. ఓకే, 48వ వచనం.
ఐగుప్తు దేశమందున్న 7 సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణముల్లో దాన్ని నిలువ చేసెను. ఏ పట్టణము చుట్టూ నుండి పొలం యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిల్వ చేసెను.
ఎవరు ఇదంతా చేశారు? యోసేపే చేశాడు. విస్తారంగా పంట పండింది. 7 సంవత్సరాలు విస్తారంగా పంట పంట పంట, విపరీతమైన పంట పండింది. అప్పుడు ఏం చేశాడు? రాయబడింది చూస్తే, ఐగుప్తు దేశమందు 7 సంవత్సరములు ఆహారం అంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిలువ చేశాను. ఏ పట్టణము చుట్టూ నుండి పొలముల యొక్క ధాన్యమును ఆ పట్టణమునందే నిలువ చేశాను. 49వ వచనం.
యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను.
హల్లెలూయా. యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేశాను. అతి విస్తారముగా ధాన్యము పోగు చేశాను. చివరి కొలవలేనంత.
కొలుచుట అసాధ్యమాయెను గనుక కొలుచుట మానివేసెను.
అది కాబట్టి సముద్రపు ఇసుకరేనంత విస్తారమైన ధాన్యాన్ని ఆయన పోగు చేస్తూ వచ్చాడు. ఇక్కడ చూస్తే గొప్ప బాధ్యత ఇచ్చాడు ఫరో. దేశమంతటి మీద, హోల్ నేషన్ మీద ఆఫీసర్ చేశాడు. ఎంటైర్ కంట్రీ, నేషన్ అంతటి మీద. అంత గొప్ప రాజ్యాన్ని పోషించడము, పరిపాలించడము, అంత గొప్ప ఆ ఇష్యూ అంటే 7 years ఆ యొక్క ఆ 7 సంవత్సరాల కరువులో, సమృద్ధిలో దానంతటిని ఒక ప్లాన్డ్గా ప్రిజర్వ్ చేయడం అనేది చిన్న ఇష్యూ కాదు, చిన్న ఇష్యూ కాదు. చాలా జ్ఞానం ఉండాలా, ఎంతో పనివాళ్ళు కావాలా, ఎంతో మ్యాన్ పవర్ ఉండాలా, ఎంతో ఎంతో దానికి సంబంధించిన ప్లాన్ ఉండాలా. చూడండి, 56వ వచనం కూడా చదువుదామండి. 41వ అధ్యాయం, ఆదికాండం 41వ అధ్యాయం 56వ వచనాలు, 56వ వచనం.
కరువు ఆ దేశమందంతటను ఉండెను గనుక యోసేపు కొట్లన్నీయు విప్పించి ఐగుప్తీయులకు ధాన్యం అమ్మకము చేసెను. ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను.
తర్వాత వచనం చదవండి.
మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున,
ఆ కరువు ప్రతి దేశమందు భారమై ఉన్నందున సమస్త దేశస్థులు
సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి.
ఎటువంటి పరిస్థితి? ఆ దేశమే కాదు, మొత్తం చుట్టుపక్కల కరువు విస్తరించింది ఆ స్థలంలో. భయంకరమైన కరువు, కరువు, కరువు. కాబట్టి ఆ భయంకరమైన కరువులో దేశాలు దేశాలు మొత్తం నాశనం అయిపోతున్నాయి. దేశాలు దేశాలు ఆహారం లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి రాయబడింది 57వ వచనంలో, మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమై ఉన్నందున సమస్త దేశములు యోసేపునొద్ద ధాన్యం కొనుటకు ఐగుప్తునకు సమస్త దేశములు. సోదరుడ సహోదరి, దేశాలన్నీ కరువు అలమటిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద పరిస్థితిని యోసేపు ట్యాకిల్ చేయాలంటే సామాన్య విషయం అండి. ఒక దేశంలో ఆర్థిక పరిస్థితి కాదు, ఒక దేశంలో ఆహార పరిస్థితి కాదు, అనేక దేశాలు సప్లై చేయాలి. ఇంటర్నేషనల్ ఇష్యూ అనమాట ఇది. కాబట్టి అంత కష్టమైన, అంత టఫ్ టార్గెట్, అక్కడ టఫ్ టార్గెట్. అయితే ఇప్పుడు 39వ వచనం చదువుదాం. 39వ వచనం చదవండి. ఆది కాండం 41:39.
మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు.
ఫరో అంటున్నాడు, మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచిన గనుక నీ వలే వివేక జ్ఞానములు గలన వారు ఎవరునూ లేరు. హల్లెలూయా. కాబట్టి దైవిక తోడు, దైవిక తోడు. కాబట్టి ఇక్కడ ఫరో ఇచ్చిన టఫెస్ట్ పోస్ట్, మొత్తం దేశమంతటికి ఆహారం నిల్వ చేయాలి, దేశమంతటికి సప్లై చేయాలి, ఇతర దేశాలు కూడా ఇంటర్నేషనల్ చుట్టుపక్కల అనేక దేశాలు వస్తున్నారు. ప్రతి దేశానికి ఎంత ఇవ్వాలి, ఎంత ఇవ్వకూడదు, ఎలా డబ్బులు కలెక్ట్ చేయాలి, ఎక్కడ ప్రిజర్వ్ చేయాలి, ఏం చేయాలా, అంత ప్లాన్డ్గా.
మహాజ్ఞాని. సోదరుడే సహోదరి, ఇక్కడ నేర్చుకునే సత్యం ఏమిటంటే, దేవుడు నీతో ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటే, నీకు ఏ ఆర్గనైజేషన్ ఇచ్చినా, ఏ పదవి ఇచ్చినా, ఏ టఫెస్ట్ పోస్ట్ ఇచ్చినా సరే, క్రిటికల్ పోస్ట్, నేషన్ అంతట్లో క్రిటికల్ పోస్ట్ కాశ్మీర్లో పడేసినా సరే, సోదరుడే సహోదరి, అద్భుతమైన దేవుని తోడుతో అద్భుతమైన విధంగా పరిపాలన చేస్తావు. అంటే ఇక్కడ చూస్తే తిరుగులేని వాడిగా, అద్భుతమైన పరిపాలకుడుగా, పరిపాలకురాలుగా ఉంటాం. యోసేపు తిరుగులేని నాయకుడు. అక్కడ చూస్తే నీకు ఎక్స్పీరియన్స్ లేదు, అనుభవం లేదు, వయసు లేదు, ఎక్కడో వాడివి, జైల్లోనే పట్టుకొచ్చాను, పోయి పోయి నీ చేతిలో పెట్టాను అని అనలే. ఫరో అంటున్నాడు, నీలాంటుడు ఎవడు లేడయ్యా. బా దేవుని బిడ్డ, యోసేపు సామర్థ్యం రుజువుపరిచాడు. ఆశ్చర్యపోయాడు ఫరో, ఓరి నాయన, ఓరి నాయన, నా రాజ్యంలో ఎక్స్పర్ట్స్ ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, ఇంతమంది మంత్రులు, సామంతులు, వాళ్ళు వీళ్ళు, ఎవడూ చేయలేని పని అనుకో అంటున్నాడు. నీ వంటి జ్ఞానము, నీ వంటి సామర్థ్యము ఎవడికి లేదు, నువ్వే కేపబుల్. దైవిక తోడు.